Hi friends, welcome back to miwatechtelugu YouTube channel. Microsoft Windows లెవెన్లో ఒక రెండు కీలకమైన మార్పులను త్వరలో చేయబోతుంది. అవేంటంటే, ఒకటి స్నిప్పింగ్ టూల్లో కొన్ని కొత్త ఫీచర్స్ని యాడ్ చేయడం, మార్కింగు, సెలెక్టింగు, అలాగే ఒక పోర్షన్ ఆఫ్ టెక్స్ట్ని సెలెక్ట్ చేయడం స్క్రీన్ రికార్డ్ చేసుకునేటప్పుడు, ఇటువంటి కొన్ని ఫీచర్స్ని యాడ్ చేయబోతుంది. ఇంకోటి ఏంటంటే నోట్ ప్యాడ్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అసిస్టెంట్ కింద మనకి విండోస్ లెవెన్లో అందుబాటులో ఉన్న కోపైలట్ని నోట్ ప్యాడ్లో ఇంటిగ్రేట్ చేసి మనకు ఒక కొత్త ఫీచర్ని అందుబాటులోకి తేబోతుంది. త్వరలో ఈ రెండు కూడా మీకు ఆటోమేటిక్ అప్డేట్ రూపంలో మీకు మీకు మీ విండోస్ లెవెన్కి అందబోతున్నాయి. అవి ఏ విధంగా ఉంటాయనేది ఈ వీడియోలో చూద్దాం. ఈ స్నిప్పింగ్ టూల్ మనకి డెస్క్టాప్ని క్యాప్చర్ చేసుకోవాలంటే మనం వీడియో రూపంలో కానీ ఒక ఇమేజ్ రూపంలో కానీ డెస్క్టాప్ని క్యాప్చర్ చేసుకోవాలంటే మనకి ఈ స్నిప్పింగ్ టూల్ ఎంతగా ఉపయోగపడుతుంది. ఈ స్నిప్పింగ్ టూల్లో మనకి కొన్ని ఆప్షన్స్ని వాళ్ళు మనకి ఏంటంటే ఒక ఒక స్నాప్ తీసుకోవడం, అలాగే మనం డెస్క్టాప్ని ఒక సెలెక్టెడ్ పోర్షన్ని తీసుకుని దాన్ని వీడియో కింద రికార్డ్ చేసుకుని మనం ప్రజెంటేషన్స్ ఇచ్చుకోవచ్చు. అలాగే కొన్ని సెట్టింగ్స్ మనకి విండోనా, ఫుల్ స్క్రీనా, లేకపోతే రెక్టాంగిల్ మనం ఒక సెలెక్ట్ చేసుకున్న ఒక రెక్టాంగిల్లోనే మనం ఆ స్క్రీన్ రికార్డ్ చేయాలని మినిమం మినిమల్ ఫీచర్స్ తోటి మనకి ఈ స్నిప్పింగ్ టూల్ అనేది వస్తుంది. ఇప్పుడు మైక్రోసాఫ్ట్ కొత్తగా మనకి ఇస్తున్న అప్డేట్లో ఏంటంటే, ఏదైనా ఒక పోర్షన్ ఆఫ్ రికార్డింగ్ రికార్డింగ్స్ని మనం ఏదైనా పోర్షన్ ఆఫ్ టెక్స్ట్ని మనం ఇలాగా రికార్డ్ చేయదలుచుకుంటే దాంట్లో మనకి ఏంటంటే సర్కిల్స్ వేసుకోవడము సర్కిల్స్ వేసుకోవడము అలాగే మనం దాన్ని కలరింగ్ చేసుకోవచ్చు, అలాగే మనం రెక్టాంగిల్స్ గీసుకోవచ్చు, దాని చుట్టూ ఒక మార్కింగ్ చేసుకోవచ్చు. మనం డిక్టేట్ చేసుకుంటూ సంబంధించినటువంటి సబ్జెక్ట్ని పాయింట్ చేసుకోవడానికి పాయింటర్స్, కలర్ టూల్స్ ఇవి ఇవి అడిషనల్గా వాటికి యాడ్ చేసి అది ఒక full fledged screen recording software కింద దాన్ని తీర్చిదిద్దడానికి ప్రయత్నం చేస్తూ అప్డేట్ని రిలీజ్ చేశారు. రెండోది ఏంటంటే నోట్ ప్యాడ్. ఈ నోట్ ప్యాడ్లో మనం ఇప్పటిదాకా ఏంటంటే టెక్స్ట్ని మనం టైప్ చేసుకుంటాం, కానీ ఇప్పుడు వచ్చినటువంటి ఈ నోట్ ప్యాడ్లో ఏంటంటే ఈ నోట్ ప్యాడ్ కొత్త అప్డేట్లో ఏదైనా ఒక పోర్షన్ ఆఫ్ టెక్స్ట్ గురించి మనకి ఏమైనా డిక్టేషన్ కావాలి అంటే దాన్ని మనం రైట్ క్లిక్ చేసినప్పుడు ఇక్కడ ఈ ఏఐ సంబంధించినటువంటి ఈ కోపైలట్ సంబంధించినటువంటి ఒక ఆప్షన్ వస్తుంది. ఇది ఇప్పటిదాకా ఉన్నది. దీని తర్వాత స్క్రీన్లో నేను మీకు కొత్తగా యాడ్ అయిన ఆప్షన్ కూడా చూపించాను చూడండి. ఆ కొత్తగా వచ్చినటువంటి ఆప్షన్ యాడ్ అయింది, ఈ కొత్తగా వచ్చిన ఆప్షన్ యాడ్ అయింది. ఇది యాడ్ అవ్వడం వల్ల ఏంటంటే ఆ సెలెక్ట్ చేసినటువంటి టెక్స్ట్ పోర్షన్ని మనకి అది డిక్టేట్ చేస్తుంది. అలాగే మనం ఏదైనా సరే ఒక టెక్స్ట్ని డిక్టేట్ చేస్తే దాంట్లో టైప్ చేయడం కూడా వీలు. స్నిప్పింగ్ టూల్లోను నోట్ ప్యాడ్లోను కూడాను వాటి యొక్క ఉపయోగాలను కొంచెం ఎన్హాన్స్ చేసి మనకు అందించడానికి అప్డేట్ రిలీజ్ చేస్తున్నారు. త్వరలో మీ కంప్యూటర్ కూడా ఆ అప్డేట్స్ వస్తాయి. ఇలాంటి టెక్నికల్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ బంధుమిత్రులతో షేర్ చేసుకోండి. జై హింద్, జై భారత్.